గురుగారు నమస్కారం.
నమస్కారం.
సో మొత్తానికి మనం చెప్పే ప్రతి ఒక్క కంటెంట్ కూడా ప్రతి ఒక్కళ్ళకి రీచ్ అవుతోంది. సో చాలా హ్యాపీగా ఉంది గురుగారు. సో ఈ రోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నాం?
ఇప్పటిదాకా మనం ఏం చెప్పినామో ఆత్మలు అని చెప్పాను, కానీ ఆత్మలతో మాట్లాడిపోయమని అందరు అడుగుతున్నారు.
అవును. ఓకే. అవును.
ఆత్మలతో మాట్లాడాలంటే ఏం చేయాలంటే మెడిటేషన్ చేయాలి.
ఓకే.
మెడిటేషన్ చేస్తే మనకు అవి కనబడతాయి కంటికి. అయితే మామూలుగా ఇప్పుడు జనరల్గా ఎక్కువ మంది ఏం చేస్తారంటే మెడిటేషన్ చేస్తారు బాగా. మెడిటేషన్ చేస్తే డబ్బు వస్తుంది అని ఫస్ట్ ఒక కాన్సెప్ట్.
మెడిటేషన్ చేస్తే డబ్బు వస్తుంది.
అవును, మెడిటేషన్ చేస్తే డబ్బు సంపాదిస్తాం, ఆరోగ్యంగా బాగుంటాం, పాజిటివ్ ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే, ఇది నేను కొత్తగా.
ఇక దాని కొరకు అందరూ ఎక్కువ శాతము వీలుంటే టైం ఉన్నప్పుడల్లా మెడిటేషన్ చేస్తారు. మెడిటేషన్ చేసేవానికి పోయిన పనులు అన్నీ అవుతాయని ఒక నమ్మకం. అది నేను కూడా దానికి ఒప్పుకుంటా. కానీ మెడిటేషన్ చేసినా కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి.
మెడిటేషన్ చేసిన నష్టాలు ఉన్నాయా?
నష్టాలు ఉన్నాయి.
అంటే ఓవర్ గా మెడిటేషన్ చేయడం వల్ల?
ఓవర్గా చేసుడు కాదు. మెడిటేషన్ చేసినందుకు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో, ఇప్పుడున్న ఈ జనరేషన్లో మెడిటేషన్ చేస్తే లాభంతో పాటు ఎంత లాభం ఉందో నష్టం కూడా అంతే.
ఓకే. నాకైతే తెలిసినంత వరకు మెడిటేషన్ చేయడం వల్ల మనకి ఫుల్ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మంచిది అని నాకు తెలుసు. సో నష్టాలు ఏంటి తెలుసుకోవాలి.
ఇప్పుడు మెడిటేషన్ చేస్తే నాకు మెడిటేషన్ పవర్ ఉంటే మిమ్మల్ని చూస్తే మీ గతమంతా మా కంటికి కనబడుతుంది. అంటే మీరు ఎవరు ఏంది
ఓహో, ఇలాంటి మెడిటేషన్ తెలుసు.
అని తెలుస్తుంది. మెడిటేషన్ చేసేవానికి ఎదుటి వ్యక్తి గురించి మొత్తం తెలుస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మెడిటేషన్ చేస్తే ఏమవుతుంది, ఇక్కడ థర్డ్ I అంటే ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. అంటే ఇక్కడ ఉంటుంది. బాగా మెడిటేషన్ చేస్తారు. రోజు 2 గంటలు మెడిటేషన్ చేశారు అనుకోండి, ఒక 3 నెలలు చేస్తే చాలు.
ఓకే.
డైలీ 2 hours 3 months చేస్తే థర్డ్ I open అవుతుంది. అంటే ఎప్పుడు జిల్జిల్ మంటలేస్తుంటుంది, ఒక రకమైన ఇట్లా అంటుంటుంది మనం చూస్తే.
ఓకే.
సహస్ర ఇక్కడ ఇది ఓపెన్ అయిపోతుంది ఇట్లా, అంటే వాళ్ళకే తెలుస్తుంది, బయట వాళ్ళకి తెలియదు. అది ఓపెన్ అయిపోయి ఇక్కడ మన నుదుటి దగ్గర ఇది ఎప్పుడు ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. అంటే ఒక రకమైన సిచ్యువేషన్ ఇట్లా ఇట్లా అంటుంటుంది అది.
ఓకే.
ఆ మెడిటేషన్ చేసే వాళ్ళకి ఏమైంది అంటే ఎదుటి వ్యక్తి గురించి అన్నీ తెలుస్తాయి. అంటే వాళ్ళు ఎక్కడన్నా పోయి ఎవరన్నా చూస్తే వాడు మంచోడా చెడ్డోడా, వాని గతమేంది, అసలు ఎలాంటి వ్యక్తి అంటే ముందే మనకు ఇవి తెలుసు. అంటే మెడిటేషన్ చేస్తే ఏమంటే పాజిటివ్ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, అంటే మన ఆరా ఇంక్రీజ్ అవుతుంది. మామూలుగా ఉన్న వ్యక్తి ఆరా ఎంత ఉంటుంది అంటే 7 ఫీట్లు ఉంటుంది. కొద్దిగా పూజలు గుళ్ళు గోపురాలు తిరిగి కొద్దిగా తిరిగితే ఒక 10-12 ఫీట్ల వరకు ఇంక్రీజ్ అవుతుంది. అదే ఈ మెడిటేషన్ చేస్తే 40-50 ఫీట్ల వరకు మన ఆరా ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఈ రూమ్ బయట వరకు ఇంక్రీజ్ అవుతుంది. అంటే అతను ఎక్కడైతే ఉంటాడో ఆ ఏరియాలో ఉన్నది మొత్తం అతనికి అతను ఆండే వరకు వచ్చేస్తారు. అతను పోతుంటే ఆ ఏరియాలో ఏముందో అంతా అతను కనబడుతుంటుంది కంటికి.
అంటే ఆ ఏరియాలో ఏమున్నా కనబడుతుంది, పాజిటివ్ కనబడుతుంది, నెగిటివ్ కనబడుతుంది, అన్నీ అతని కంటికి కనబడతాయి. మెడిటేషన్ తోటి ఏమైందంటే దేవుని యొక్క పవరు ఇంక్రీజ్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది ఇది మనం గాడ్ అనుకుంటాం కదా దేవుడు, అది కనబడుతుంది వాళ్ళకి. అంటే వాళ్ళు అనుకునే దేవుడు ఏదైనా సరే, వెంకటేశ్వర స్వామి కానీ, హనుమంతుడు కానీ, కాళికామాత కానీ, వాళ్ళు ఏదైనా ఏ దేవుని పెట్టుకొని వాళ్ళు మెడిటేషన్ చేసి చూసుకుంటే ఆ దేవుడు వాళ్ళకు ప్రత్యక్షమైనట్టు కనబడేటు ముందర ఆరా కనబడుతుంది. దీంతో పాటు
అక్కడున్న నెగటివ్ శక్తులు
ఇప్పుడు ఉన్న ఈ మన ఈ జనరేషన్లో ఉన్నాయి మనుషుల కన్నా ఎక్కువ నెగిటివ్ ఎనర్జీలు ఉన్నాయి, ఆత్మలు తిరుగుతున్నాయి. ఈ ఆత్మలు కూడా కనబడతాయి. పాజిటివ్ ఎనర్జీ దేవుడు కనబడతాడు, నెగిటివ్ ఎనర్జీ ఈ ఆత్మలు కూడా కనబడతాయి. అంటే వాటిని దయ్యాలు కూడా అనొచ్చు మోటుగా చెప్పాలంటే. ఆత్మలు అనేది చనిపోయిన తర్వాత బయటకు వచ్చే ఆత్మ నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, దాన్ని మనం ఆత్మ అంటాం. అది ఇంకా చెప్పుకోవాలంటే దయ్యాలు అనుకోవచ్చు. అంటే దేవుడు కనబడతాడు, వీళ్ళకి దయ్యం కనబడుతుంది, రెండు కనబడతాయి. దేవుడు కనబడే ఇది బాగానే ఉంది, వానికి ఆరోగ్యం బాగుంటుంది, డబ్బులు వస్తాయి, అతను అనుకున్న పని అవుతుంది, వాడు ఏం చేయాలనే చేసుకుంటాడు. ఈ నెగిటివ్ ఎనర్జీకి ఇలా కనబడి ఒకటి కావాలి ఎవరన్నా. అవి ఏం చేస్తాయి, వాటి బాధ వీనికి చెప్పడానికి వస్తాయి దగ్గరికి.
ఓకే.
ఎవరైతే నెగిటివ్ అయినా మెడిటేషన్ చేసి వాళ్ళ యొక్క ఆరా ఇంక్రీజ్ చేసుకొని బాగా ఈ విశ్వం అంటే విశ్వంకి కనెక్ట్ అవుతారు. అంటే ఆకాశంతో అంటే సహస్ర ఓపెన్ అయిపోయి థర్డ్ I open అయిపోయి వాళ్ళు దీంతో కనెక్ట్ అయిపోతారు. వాళ్ళకు ఆ ఏరియాలో ఉన్నాయి అంటే ఈ సమాజంలో ఇప్పుడు తిరుగుతుంటే ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతాలు ఏమున్నాయి మొత్తం కంటికి కనబడతాయి. అవి మనం కనబడవు, ఆ మెడిటేషన్ చేసిన వ్యక్తులకు మాత్రమే కనబడతాయి. అంటే అప్పుడు ఏమవుతుంది, మనం ఇట్లా చూస్తే మనిషి ఇక్కడ మనిషి కనబడతాడు, ఆత్మ కనబడుతుంది. అప్పుడు అదొక రకమైన ఇరిటేషనే కదా మనిషికి. కొందరికేమో మామూలుగా చేసిన వాళ్ళకు, కొందరికేమో వాళ్ళు మెడిటేషన్ చేసే టైంలోనే కనబడతాయి. వాళ్ళు మెడిటేషన్ చేస్తుంటే వాళ్ళతో పాటు మెడిటేషన్ కూర్చుంటే ఎనర్జీలు కూర్చొని వాళ్ళ చుట్టూ కూర్చుంటే వాళ్ళు కూడా అరే నేను మెడిటేషన్ చేస్తున్నా, నాకేంటో దేవుడు ఏదో ఇచ్చిండు కనబడుతున్నాయి నాకు బాగా, దేవుడు అన్ని నాకు వరాలు ఇస్తున్నాడు, అన్ని నాకేంటో కనబడుతున్నాయి అన్న ఫీలింగ్లు ఉంటాడు. అవి ఏంటి అంటే ఆత్మలు.
ఓకే.
వాళ్ళ ఇంట్లో కూర్చొని చేస్తే వాళ్ళ ఇంటి యొక్క వాళ్ళ వంశంలో చచ్చిపోయిన వాళ్ళు మొత్తం చుట్టూ కూర్చుంటారు. కావాల్సిన వాళ్ళ ఆకారం కనబడుతుంది, మాటలు కనబడతాయి. అయితే ఈ మెడిటేషన్ చేసేటకాలం ఏమవుతుందంటే కొందరి చెవులో ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. అంటే అవి ఎప్పుడు వచ్చి చెవులో జోలు చెప్తుంటాయి, అంటే వాటి యొక్క బాధ చెప్తుంటాయి. అంటే మెడిటేషన్ చేసేవానికి ఈ విశ్వంకి కనెక్ట్ అవుతాడు కాబట్టి ఆ సూక్ష్మంగా ఉన్న ఆత్మ యొక్క సౌండ్ కూడా అతని చెవులో వినబడుతుంది. అవి ఏం చేసే వాటి బాధ చెప్తాయి, మనతో మాట్లాడేసి పెట్టి దయాలతో మాట్లాడినట్టు, అంటే ఈ ఆత్మలతో మాట్లాడటం అవుతుంది. అదే ఎప్పుడు ఇది ఒక ధ్వని, ఇక చెవిలో ఒక రకమైన బాధ, అంటే వాటి గురించి బాధ చెప్పుకుంటాయి, లాభం చెప్పుకుంటాయి, అన్ని ఇంకా బాధలే ఉంటాయి, లాభమే ఉంటుంది. ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత నష్టం జరిగినట్టే తనకు కలిగిన బాధ గురించి ఎప్పుడు ఒక రకమైన చెవిలో సౌండ్, సేమ్ మన మనుషులు మాట్లాడినట్టే తిట్టినట్టే మాట్లాడినట్టే వాళ్ళకి వినబడతాయి, ఓన్లీ ఆ పవర్ ఉన్న వ్యక్తులకి.
అయితే అతను ఇట్లా పేపర్ తీసుకొని చదవనీక కూర్చున్నాను, వచ్చి మొదలు కూర్చుంటుంది. అంటే విజిబుల్ కాదు ఈ పేపర్, అంటే చదవనీక రాదు. ఆత్మ వచ్చి ఇట్లా కూర్చుంటుంది ముఖం ముందల. అప్పుడు ఏమవుతుంది, కంటికి ఈ పేపరే కనబడదు, అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ కనబడదు. అప్పుడు అతను ఏం చేయాలి, ఈ మెడిటేషన్ చేసిన లాభమా నష్టమా? తను ఏం చూడలేకపోతాడు. ఇక ఎప్పుడు తను బైక్ నడుపుతున్నా, కారు నడుపుతున్నా, తను ఏడిపోతున్నా ఈ ఎనర్జీలు ఇంకా కనబడుతూనే ఉంటాయి. అవి అడుగు అడుగునా ఉన్నాయి. ఇప్పుడు మనం కూర్చున్న వీడ కూడా ఒక 10 గలు ఉంటాయి ఎనర్జీలు మన రూమ్లో. మనకేంటంటే మనం అంత శక్తి పెంచుకోలేదు కాబట్టి మన కంటికి కనబడమై. మనం కూడా వాటితో మాట్లాడాలని ఎవరన్నా అనుకుంటే కనీసం 3 నెలలు 2 hours daily meditation చేస్తే వాళ్ళ యొక్క బంధువులతోటి వాళ్ళే డైరెక్ట్ మాట్లాడవచ్చు. అంటే వాటి బాధ వీళ్ళకి వచ్చి అవి చెప్తాయి, వాళ్ళ ముందర కూర్చుంటాయి.
3-4 మంత్స్ చేస్తే చాలు.
3 నెలలు చేసేదాన్ని డైలీ 2 hours డీప్గా వాళ్ళు మెడిటేషన్ క్లారిటీగా కరెక్ట్గా చేస్తే 3 నెలల వాళ్ళ యొక్క ఇంట్లో వాళ్ళ బంధువులు చనిపోయిన ఆత్మలతోటి వీళ్ళు మాట్లాడవచ్చు. ఇంట్లోనే ఉంటాయి, కూర్చుంటాయి. రాత్రిపూట ఇట్లా పోవడం ఇవన్నీ ఇంతకుముందు చెప్పాను కదా, తిరుగుతుంటాయి, మొత్తం ఆకారం కనబడుతుంది వీళ్ళకి. ఈ మెడిటేషన్ చేసిన ఈ వ్యక్తికే. ఈ మెడిటేషన్ కూడా అందరు చేయలేరు, అందరితోటి కాదు. అదేంటంటే గంటలు, 2 గంటలు, గంట, 2 గంటలు కూడా వాళ్ళు అన్నీ మర్చిపోయి విశ్వంతో కనెక్ట్ అవుతారు. అంటే వాళ్ళకి ఏంటి గుర్తుండవు, ఓన్లీ భగవంతుని ధ్యానంతో మొత్తం గ్రహాలకు కనెక్టివిటీ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, అది ఇక్కడ సహస్రం ఉంటుంది, ఇది ఓపెన్ అయిపోయి థర్డ్ ఇది ఓపెన్ అయ్యి ఇక్కడ ఎప్పుడు ఇది ఇలా ఇలా అలా మండుతూ ఉంటుంది. అంటే
మరి ఇప్పుడు దాంట్లో నుంచి బయటికి రావాలంటే?
ఇంకా బయటికి రావాలంటే కొన్ని రోజులు మెడిటేషన్ చేసి మానేస్తే సరిపోతుంది. మెడిటేషన్ పవర్ ఉన్నంతసేపు ఈ ఆత్మలు కనబడుతూనే ఉంటాయి, వాటి బాధ భరించలేరు.
ఓకే.
కొంతమంది ఏమనుకుంటారు అంటే మాకు దేవుడు ఇచ్చిన వరము, మాకు అన్ని కనబడతాయి, మాకు లాభం అనుకుంటారు. కానీ రాత్రి కూడా వాళ్ళు నిద్రపోయినా మేల్కొన్నా ఎప్పుడు వాళ్ళకు ఒక రకమైన సౌండ్ వస్తుంది చెవులో. ఎవరికైతే చెవులో సౌండ్ వస్తుందో ఆత్మ యొక్క సౌండ్ అది. అంటే దాని వాళ్ళ యొక్క బాధ చెప్పుకోవడానికి మన దగ్గరకు వస్తారు. అదే ఇప్పుడు ఎప్పుడు ఇక్కడ వచ్చి కూర్చుంటుంది, కూర్చుంటే మనకి ఎట్లుంటుంది, అది కంటి ముందర కనబడుతుంది. మామూలుగా ఏదైనా ఉందని ఒక మాట తెలిస్తేనే ఒక రకమైన భయం అనేది ఏర్పడుతుంది మనిషికి. అవి కంటి ముందర కనబడుతుంటే ఇంకా అసలు భరించలేం కదా.
అవును.
ఇంకా ఇవి ఇప్పుడు ఏం చేస్తున్నాయంటే ఈ మెడిటేషన్ చేసి ఈ విశ్వంతో కనెక్ట్ అయ్యి భగవంతునితోటి కాళికామాత పూజలు కానీ, లేకపోతే ఈ వెంకటేశ్వర స్వామి, ఒక రక హనుమంతుడు వీళ్ళ యొక్క పూజలతోటి పెట్టుకొని వాళ్ళు మెడిటేషన్ చేసిన తర్వాత వాళ్ళకి ఎనర్జీని కనబడుతుంటే ఏమవుతుందంటే కొందరికి అవి ఏం చేస్తున్నాయి, సేమ్ మనుషులుగిన భార్యాభర్తలు ఎలా సంసారం చేస్తారో ఆ ఎనర్జీలు కూడా మనుషులతో సంసారం చేస్తాయి. Same feeling. అది మెడిటేషన్ చేసిన తప్పుకు అవి వచ్చి మీద కూర్చున్నట్టు, భర్త ఉన్నట్టు దగ్గర ఉన్నట్టు, భర్తతో ఉన్నట్టు, భర్త చేసే ఫీలింగ్స్ ప్రతిదీ అర్థమవుతుంది.
అదే ఈ మెడిటేషన్ పవర్ లేకపోతే ఏందో వచ్చిందిలే ఏముందిలే ఒక రకంగా ఉండి ఉండిపోతారు. ఇప్పుడు అట్లా కాదు, తీరా కంటికి కనబడుతుంది అది మొత్తం అది చేసే పని.
హ్మ్.
నేను ఇప్పుడు చూసిన రీసెర్చ్లు ఏంటంటే కొందరికి ఇవి సేమ్ మన మనుషులకి నా బట్టలు గుంజేసినట్టే గుంజేస్తాయి నెగిటివ్ ఎనర్జీ.
హ్మ్.
ఆ ఎనర్జీ వచ్చి కనబడుతుంది వాళ్ళకి. అంటే ఆ మెడిటేషన్ పవర్ తోటి ఉన్నందుకు.
మీరు ఎక్స్‌పీరియన్స్ చేసారా? I mean మీరెప్పుడు ఈ ఆత్మలు ఇవన్నీ
ఎక్స్పీరియన్స్ నేను డైలీ ఉండేదే వాటితోటి. నా తోటి నేను 24 అవర్స్లో 18 అవర్స్ వాటితోటే ఉంటారు. నిద్రపోయి ఒక 4-5 అవర్సే వాటి యొక్క పవర్ లేకుండా చేసుకుంటా, చేసుకొని నిద్రపోతా, అవి నా దగ్గర రాకుండా. మళ్ళీ ఉదయం లేవనే మళ్ళీ స్టార్ట్,
ఓహ్!
సార్ వచ్చినాకుంటే
<chuckles>
ఒక 5 గంటలు 6 గంటలే నా దగ్గర ఈ ఆత్మలు, మిగతా టైంలో మొత్తం నా వెనకనే తిరుగుతాయి.
సో, చనిపోయిన వాళ్ళందరూ ఇక్కడిక్కడే ఉంటారు.